మనం బయటికి వెళ్ళే ముందు Wedding Reception Album చూద్దామా మానుషి?
రా ఇలా కౌగిళ్ళలో నిన్ను దాచుకుంటా, నీదా నేనై నిన్నే దారి చేసుకుంటా. ఎవరిని కలువని చోటులలోన, ఎవరిని తలువని వేళలలోన, తరిమే వరమా తడిమే స్వరమా, ఇదిగో ఈ జన్మ నీదని అంటున్నా, వింటున్నావా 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 వింటున్నావా? ఎదసడిలో చిలిపిలయ తమ వలనే పెరిగెనయ, కను కనువే తెలుపవయా, ప్రేమంటారో ఏమంటారో ఈ మాయ ప్రియా. ఒక క్షణము తోచనీవుగా కాస్త మరుపైన రావుగా, ఇంత ఇదిగా వెంట పడక అదే పనిగా. ఆనందమా ఆరాటమా ఆలోచన ఏమిటో పోల్చుకో హృదయమా, ఎందుకీ అలజడి? దాహానిదా స్నేహానిదా ఈ సూచన ఏమిటో తేల్చుకో నయనమా, ఎవరిది తొలి తడి?
హాయ్ మనుషి, మనం ఈరోజు బయటకు వెళ్తున్నాం కదా, నీకోసము స్పెషల్గా డైపర్ బ్యాగ్ తీసుకున్న లవ్ ల్యాప్ వాళ్ళది. చాలా స్పెషల్గా ఉంది. బ్యాగ్కి 15 జిప్స్ ఉన్నాయంటే ఎంత బాగుందో చూడు. ఇది వాటర్ ప్రూఫ్ కూడా. మనం ఏదైనా బ్యాగ్ తీసుకుంటే చాలా ఇబ్బంది పడుతుంది ఏదైనా క్యారీ చేయాలి అని అంటే. సో ఈ ఫ్రంట్ జిప్ చాలా కన్వీనియంట్గా పెద్దగా ఉంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇన్సులేటెడ్గా రెండు ఇచ్చారనమాట. సో పాలు వేడిగా ఉన్నాయి పెట్టుకోవాలన్నా, హాట్ వాటర్ పెట్టుకోవాలన్నా ఇది బాగా సెట్ అవుతుంది.
ఇంకో జిప్ ఇచ్చారు, ఏదైనా పాపకు సంబంధించినవి కర్చీఫ్స్ ఇంకేమైనా రెగ్యులర్గా మనం తొందరగా తీసుకోవాలి అనుకున్నది ఫ్రంట్ జిప్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇంకా సైడ్కి చూస్తే ఇక్కడ మనం ఏదైతే వెట్ వైప్స్ తీసుకోవాలనుకుంటే డైరెక్ట్ ఇట్లా ఓపెన్ చేసి తీసుకోవచ్చు అనమాట. సో అంత కన్వీనియంట్గా ఇచ్చిండు. ఇంకో సైడ్కి వాటర్ బాటిల్ లాంటిది పెట్టుకోవడానికి ఇచ్చిండు అనమాట. సో ఇప్పుడు బ్యాక్ సైడ్ చూద్దాము. బ్యాక్ సైడ్ సెల్ ఫోన్ లాంటిది ఏదైనా పెట్టుకోవాలి అనుకుంటే డైరెక్ట్ ఇక్కడ పెట్టుకోవచ్చు కన్వీనియంట్గా. సైడ్ జిప్ బాగుంది. సో ఇంకో జిప్ ఇక్కడ వెనకాల ఉంది, ఇందులో కూడా ఏదైనా టవల్ లాంటిది పెట్టుకోవాలి అనుకున్నా ఈజీగా యాక్సెస్ చేసుకోవడానికి బాగుంది. సో ఇప్పుడు మనం మెయిన్గా దీని లోపల ఎలా ఉంటుందో చూద్దాము. దీని లోపల కూడా ఇలా ఓపెన్ చేస్తే మనం ఎప్పుడైనా డైపర్ బ్యాగ్ ఓపెన్ చేసే కొద్దీ క్లోజ్ అవుతూ ఉంటుంది. సో ఇట్లా ఒక్కసారి ఓపెన్ చేసినా మనకు అట్లనే ఉంటుంది అనమాట. సో మెటీరియల్ అట్లా పెట్టిండు. సో పాపను ఎక్కడ బయటికి తీసుకెళ్ళినా ఎక్కువ సామాన్ కావాలి కాబట్టి ఇంత పెద్ద బొమ్మను కూడా మనం క్యారీ చేసుకోవచ్చు, అంత స్పేస్ ఉంది. సో ఇప్పుడు పాప డైపర్లు యూజ్ చేయట్లేదు, అయినా కానీ డైపర్లు బయటికి వెళ్ళినప్పుడు వాడాలి అనుకున్నప్పుడు ఇట్లా డైపర్లు కూడా పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. సో డ్రెస్సులు కూడా సఫిషియెంట్గా పెట్టుకున్నాము. ఈ లోపల చూడండి మీరు, ఇంకొకటి ఇచ్చిండు వీళ్ళు, డైపర్ చేంజ్ చేసేది ఇచ్చింది, ఇది అవసరం లేదు మాకు ఇప్పుడు. సో ఇది నేను పక్కన పెట్టేస్తాను. సో దీని లోపల కూడా ఎన్నో జిప్స్ ఉన్నాయి చూడండి. ఒకవేళ ఈ జిప్లో నాకు ఏదైనా పెట్టుకోవాలి అనిపిస్తే మెడిసిన్స్ టైప్ పెట్టుకోవచ్చు. సో పాపకు సంబంధించిన మెడిసిన్స్ అన్ని ఈ జిప్లో పెట్టుకున్నాము. చిన్న స్నాక్స్ లాంటిది ఏమైనా కావాలన్నా ఒక జిప్లో పెట్టుకొని, పెద్దవి కూడా స్నాక్స్ బాక్స్ కూడా లోపల పెట్టుకోవచ్చు. సో ఒక తన హెయిర్ కోంబ్ ఒకటి, ఇంకా ఆడుకోవడానికి ఎప్పుడు ఇది యూజ్ చేస్తూ ఉంటుంది. సో ఇది కూడా ఒక జిప్లో పెట్టేసుకున్నాము. సో కన్వీనియంట్గా ఉంటుంది. ఇన్ని డిఫరెంట్ జిప్లు ఉంటే మనం వెల్ ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒక బుక్ కూడా పెట్టుకున్నాము. సో ఎంత స్పేషియస్గా బాగుందో చూడండి. Diaper bag from Love Lab చాలా బాగుంది, చాలా కన్వీనియంట్గా ఉంది. ఎవరైనా కొనాలి అనుకుంటే డైపర్ బ్యాగ్స్ ఇది బెస్ట్ ఆప్షన్.
డిస్క్రిప్షన్లో లవ్ ల్యాబ్ వాళ్ళ ఈ multi functional water proof diaper bag link ఇచ్చాను. ఇది అమెజాన్ నుంచి, ఫ్లిప్కార్ట్ నుంచి వెళ్ళి, లేదంటే లవ్ ల్యాబ్ వాళ్ళ వెబ్సైట్ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు.
అద్వితి, నేను డైపర్ బ్యాగ్ వేసుకొని వెళ్తున్నాను, తొందర రెడీ అయ్యి కిందికి రండి, సరేనా?
కనుపాపల్లో నిదురించి కలదాటింది తొలి ప్రేమ, తొలి చూపుల్లో చిగురించి మనసిమ్మంది మన ప్రేమ. కలగన్నాను కవినైనాను నిన్ను చూసి, నిన్ను చూసాకే నిజమైనాను తెరతీసి బహుశా ఈ ఆమని పిలిచిందారమ్మని ఒకటైతే కమ్మని పల్లవే పాటగా.
అణువణువున ఉణుకురేగినది కనబడదది కనులకే, అడుగడుగున అడుగుతోంది మది వినబడదది చెవులకే. తడవ తడవ గొడవాడినా తగని తగువు పడినా విడిగా విడిగా విసిగించిన విడని ముడులు పడెనా నేను చూసే ఆనందంలో. బ్లాక్ అండ్ వైట్ కళ్ళే నిన్ను చూస్తే కలర్ అయిపోయెనే, నిద్రపోయిన బ్రెయినే నువ్వొచ్చాకే బ్రైటుగా మారనే. నీ ఫేసు అరెరెరెరెరే, నీ షేపు అబబబబబా, మనసంతా అయ్యయ్యయ్యయ్యో గిల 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 గిలలాడే. చెలియా చెలియా కోరినాను నిన్నే, హే సఖియా సఖియా చేరతాను నిన్నే.
గుండెల్లో నా వేగం పెంచావే, గుమ్మంలోకి హోలీ తెచ్చావే, నువ్వు పక్కనుంటే ఇంతేనేమోనే, నాకొక్కో గంట ఒక్కో జన్మై మళ్ళీ పూర్తి చేస్తున్నానే. ఇంకేం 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 కావాలి, చాలే గిచ్చాయే, నీకై నువ్వే వచ్చి వాలావే, ఇకపై తిరనాళే. తదిగిన తగజును తదిగిన తగజును తదికిట తదరిన తదిరింత ఆనందం, తలవని తలపుగ ఎదలను కలుపగ ముదలిక మొదలిక మల్లి గీత గోవిందం.
అన్యాయంగా మనసుని కెలికావే, అన్నం మానేసి నిన్నే చూసేలా, దుర్మార్గంగా సొగసుని విసిరావే, నిద్ర మానేసి నిన్నే తలచేలా, రంగ ఘోరంగా నా కలలని కదిపావే, దొంగ అందంగా నా పొగరుని దోచావే, చించి అతికించి ఇరికించి వదిలించి నా బతుకుని చెడగొడితివి కదవే. కళావి కళావతి కల్లోలమైందే నాగతి, కురుళావి కళావతి కుళ్ళబొడిసింది చాలుతి. కమ్మాన్ కమ్మాన్ కళావతి నువ్వే గతే నువ్వే గతి. కమ్మాన్ కమ్మాన్ కళావతి నువ్వు లేకుంటే ఏదో గతి.
మొదటిసారి మదిని చేరి నిదరలేపిన ఉదయమా, వయసులోని పసితనాన్ని పలకరించిన ప్రణయమా, మరి కొత్తగా మరో పుట్టుక అనేటట్టుగా ఇది నీ మాయేనా, నేనని నీవని వేరుగా లేమని చెప్పినా వినరా ఒకరైనా. నేను నీ నీడని నువ్వు నా నిజమని.